హాయ్ ఫ్రెండ్స్, కువైట్లో డ్రైవర్లకు ఇచ్చే రూమ్లు ఎలా ఉంటాయి, నా రూమ్ ఎలా ఉందో చూపిస్తా చూడండి ఈ వీడియోలో. ఇదే మా రూము. ఈ సామాన్లు బట్టలు చూసి భయపడకండి, రూమ్ చిన్నది కాబట్టి స్పేస్ లేదు ఎక్కడ పెట్టుకోవాలన్నా. ఇది వచ్చేసి మా కిచెన్ ఏరియా. వంట మేమే చేసుకున్నాం, సరుకులు వాళ్ళు కొనిస్తారు. వంటకు సంబంధించిన సామాన్లన్నీ బోకులు, గిన్నెలు, వంట బియ్యం అన్నీ ఈ స్టాండ్లో అయితే పెట్టుకుంటాం. ఈ పింక్ కలర్ చిన్న ట్రై బాక్స్లో వచ్చి మసాలాలు, కొబ్బరి, చింతపండు అవి పెట్టుకుంటాం. ఇది వచ్చేసి వాషింగ్ ఏరియా. బట్టలు ఇక్కడే ఉతుక్కుంటాం, ఇక్కడే ఆరబెట్టుకుంటాం. బయట వేయడానికి లేదు. బయట వేస్తే ఇంటి ముందర గలీజు వేయొద్దని అంటారు. ఎండాకాలంలో ప్రాబ్లం లేదు, తొందరగా ఆరిపోతాయి. చలికాలంలోనే ఆరాలంటే రెండు మూడు రోజులు పడతాయి బట్టలు. ఇది వచ్చేసి మా బాత్రూమ్ డోరు. బాత్రూమ్ కూడా రూమ్ లోపలనే. ఇవి వచ్చేసి మా బెడ్స్. ఇక్కడే పనుకోవాలా, ఇక్కడే కూర్చోవాలా. నేను వచ్చేసి పైన ఉంటా, మా చిచ్చా వచ్చేసి కింద ఉంటాడు. మా చిచ్చా చూడండి కింద పరదా కట్టుకున్నాడు. ఎవరి డిస్టర్బెన్స్ ఉండదు, ఫుల్ ప్రైవసీ మా చిచ్చాకు. ఈ రూమ్లో మెయిన్ ప్రాబ్లం చూపిస్తా చూడండి, అదేమో బాత్రూమ్ హోలు. నా బెడ్ పక్కనే ఉంటుంది. బాత్రూంలోకి ఎవరు వెళ్ళి వచ్చినా తట్టుకోలేం వాసనకి. రూమ్ చిన్నది కాబట్టి వంట చేసినా కూడా ఆ వాసన పొగ అంత తొందరగా పోవు. అందుకే ఈ ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ ఇవి ఉన్నా కూడా అంత తొందరగా ఏమి పోవు. ఇవి పోయేంత వరకు దుప్పటి కప్పుకొని పండుకోవడమే, ఇంకా ఏం చేయలేం. లేదంటే డోర్ ఓపెన్ చేసేసి బయటికి వెళ్ళి కూర్చుంటాము ఆ పొగ వాసన పోయేంత వరకు. ఇది వచ్చేసి బట్టలు పెట్టుకోవడానికి బీరువా. బీరువా లాంటిది కానీ బీరువా కాదు, పేరుకుందంటే ఉంది అది. ఎవరి బట్టలు సరిపోవు దాంట్లో. మా చిచ్చా వంటకు అయితే రెడీ చేస్తున్నాడు. ఇంకా ఈ కొంచెం స్థలం వచ్చేసి అన్నం తినడానికి, ఇలా కూరగాయలు కట్ చేసుకోవడానికి అంతే. ఇది వచ్చేసి మైక్రోవేవ్, ఏదైనా కూరగాయలు అన్నము వేడి చేసుకోవడానికి. టోటల్గా మా రూమ్ వచ్చేసి ఇది. ఎలా ఉన్నా ఇంకా అడ్జస్ట్ చేసుకొని చేసుకోవాలి ఇంకా అంతే. ఇంకోటి ప్రైవసీ ఉండదు, బయట నుంచి చూస్తే రూమ్ లోపల అంతా కనపడుతుంది.